ఓం శ్రీ సద్గురువే నమః. నేను మీ Numerologist Vanaja. వీడియో తీయకపోవడానికి కారణం ఏమంటే, ప్రతి ఒక్కరు మేడం మీరు పెళ్లి చేస్తారా, మేడం మీరు అమ్మాయిని చూస్తారా, అలా పిచ్చి పిచ్చి క్వశ్చన్లన్నీ అడగడం మానేశారంటే కొంచెం చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కాల్స్ చేసి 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 ఇబ్బంది పెడతా ఉంటే వీడియోస్ ఎందుకు చేయాలరా బాబు అనిపించేలాగా విరక్తి పుట్టించొద్దండి. ఏం చెప్తా ఉన్నాను వీడియోలలో, ఏం చెప్తాను, నా సబ్జెక్ట్ ఏమి, నేను చెప్తా ఉండే సబ్జెక్ట్ న్యూమరాలజీ. న్యూమరాలజీ అంటే సంఖ్యాశాస్త్రం. సంఖ్యాశాస్త్రం నెంబర్లను కౌంట్ చేసి చెప్పడమే. ప్రతి ఒక్కటి ఆస్ట్రాలజీ లాంటిదే ఈ న్యూమరాలజీ అనేది కూడా దాన్ని బేస్ చేసే ఉంటది. తెలియనప్పుడు, అవగాహన లేనప్పుడు ఒకటికి నాలుగు సార్లు వీడియో చూసి తెలుసుకోవాలన్నా, మేడం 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 అని కాల్స్ చేసి day and night any time phone చేసి ఇబ్బంది పెట్టాలనా? నేను చెప్పే సబ్జెక్ట్ అర్థం కాలేదంటే మీరు one or two times video చూసి తెలుసుకొని ఓకే అంటే కామెంట్లో పెట్టండి, లేదంటే వాట్సాప్లో వాట్సాప్ చేయండి. అంతేగాని కాల్స్ చేసి మాత్రం డిస్టర్బ్ చేయొద్దండి. Thank you.